ABHAYA NEWS కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే అప్లోడ్స్ ఎప్పటికప్పుడు మీకు చేరాలంటే బెల్ సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. మదనపల్లి చరిత్రలో మరుపురాని జ్ఞాపకాలను అందించడమే ఇప్పుడు నా ముందున్న లక్ష్యమని Madanapalle Institute of Technology and Science విశ్వవిద్యాలయం ఛాన్సలర్ డాక్టర్ నాదెళ్ల విజయభాస్కర్ చౌదరి స్పష్టం చేశారు. ఆదివారం అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మదనపల్లిలోని లయన్స్ కంటి ఆసుపత్రి వద్ద నిర్వహించిన abn trust కార్యక్రమానికి డాక్టర్ విజయభాస్కర్ చౌదరి ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు విరాళం ప్రకటించారు. తక్షణమే నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులకు లక్ష చొప్పున, పది మంది ఇంటర్ విద్యార్థులకు పదివేలు చొప్పున చెక్కులు అందజేశారు. ప్రతి ఏటా పేద పిల్లల చదువులకు ఏబిఎన్ఐ ట్రస్టు ఆధ్వర్యంలో ఐదు లక్షలు, ఈ ట్రస్టు ద్వారా mits లో చదివే పిల్లలకు యాభై శాతం రాయితీని ప్రకటించి ఉదారత్వాన్ని చాటుకున్నారు. వరలక్ష్మి వ్రతం రోజున కూడా రెడ్డప్పనాయుడు కాలనీ అభివృద్ధికి ఐదు లక్షలు విరాళం అందజేసిన విషయం తెలిసిందే. అదేవిధంగా తాను పుట్టిన ఈ మదనపల్లి రుణం తీర్చుకోవాల్సి ఉందన్నారు. మదనపల్లి జడ్పీ హైస్కూల్, బీటీ కళాశాలలో చదివానన్నారు. మదనపల్లి పేరుతో నెలకొల్పిన ఇంజనీరింగ్ కళాశాల ఈనాడు విశ్వవిద్యాలయంగా పురోగమించిందని, ఇందుకు సహకరించిన అందరికీ పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఉద్ఘాటించారు. ratakonda krishnasagar అలియాస్ సాగర్ రెడ్డి సహకారంతో ఆనాడు కళాశాల నెలకొల్పగా ఈనాడు డీమ్ విశ్వవిద్యాలయం హోదా పొందేందుకు రాష్ట్ర విద్య, IT శాఖ మంత్రి nara lokesh సహకారం మరువలేనిదని కొనియాడారు.
స్థాపించడానికి ratakonda krishnasagar గారు ఎంతో సహాయ సహకారం అందించారు. వాళ్ళ జీ రుణాన్ని ఈ జీవితంలో తీర్చుకుంటామో లేదో తెలియదు. అంత గొప్పగా చేశాడు ఆ పెద్ద మనిషి.
ఎక్సలెంట్.
ఈ ఇద్దరిని ఎప్పటికీ తలుచుకోవాలి. తర్వాత గత కొన్ని సంవత్సరాల్లో లోకేష్ గారు వెన్నంటి నిలబడి కేంద్ర మంత్రితో నాలుగు సార్లు మాట్లాడి మదనపల్లి ఇనిస్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అదే పనిగా నా కోసం ఢిల్లీకి వచ్చి హోంమంత్రి గారికి చెప్పి, ఎడ్యుకేషన్ మంత్రి గారికి చెప్పి మదనపల్లి ఇనిస్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఒక డీమ్డ్ university గా ఈ భారతదేశంలో ఇలాంటివి ఓన్లీ తొంభై సంస్థలు మాత్రమే ఉండే అంత స్థాయి తీసుకొచ్చిన దానికి ఆయనకు, వీళ్ళందరినీ తప్పకుండా మనం గుర్తు చేసుకోవాలి. మదనపల్లి సమాజంలో నాకెంతో నేను ఎంతో రుణపడున్నా. ఈ ఊళ్ళో పుట్టాను, పెరిగాను, ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నా, బీటీ కాలేజీలో చదువుకున్నా. బీటీ కాలేజీ రుణం ఎంతో కొంత తీర్చుకున్నాను. ఈ ఊరికి మాత్రం ఇంకా రుణం ఉంది. నేను పుట్టి పెరిగిన కమ్మ వీధికి చాలా రుణం ఉంది. నన్ను ఆశీర్వదించిన పెద్దలందరికీ, తల్లులందరికీ ఈ జనంలో తప్పకుండా రుణం తెచ్చుకోవాలనుకుంటా. నాకు అంత కమిట్మెంట్ ఉంది. ఇవాళ ఈ కారణం కాన్వెంట్కు సారీ కార్యక్రమానికి రావడానికి మాకు గొప్ప ఇన్స్పిరేషను మా అన్నగారు. నిజంగా గొప్ప మనిషి, చాలా విశాలమైన హృదయము. ఎవరు బాగున్నా అందరూ బాగుండాలని కోరుకుంటాడు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదు. నిజంగా చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా నేను ఫీల్ అయ్యాను. ఇలాంటి వాళ్ళు ఒక వంద మంది ఉంటే వేరే మారిపోతుంది. అలాగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలా మనమంతా. ఈ సమాజంలో చాలామంది అవసరం ఉండేవాళ్ళు ఉన్నారు, చేయగలిగిన శక్తి వాళ్ళు ఉన్నారు. తన కొన్నంతలో చేయగలిగింది చేస్తే చాలు. ఇవాళ abn trust ద్వారా ఒక ఎనిమిది మంది పది మంది విద్యార్థులకు సన సహాయం చేయాలన్నారు. మేము ఇవాళ మీ అందరికీ సముఖంగా సవినీయంగా నమోదు చేసేదంటే, abn trust ద్వారా స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే ఫీజు, మేము ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చి విద్యార్థులందరినీ ప్రయోజనము, వాళ్ళ కుటుంబాలకు జీవితాలే మార్చేసేంత ఉన్నత స్థాయికి పోయే అవకాశం కల్పించడానికి పరిపూర్ణంగా మేమంతా మీతో వెన్నంటి నడుస్తాం. భాస్కర్ నాయుడు గారి లాగా పెద్దల్లాగా అందరినీ ఆశీర్వ ముందరకు తీసుకొని ఈ ఊరును, నేను ఎన్నో దేశాలు తిరిగాను. అది మా తండ్రి గారు ఇచ్చిన గొప్ప అవకాశం, నన్ను చదివించాడు. ఎన్నో university లు, టాప్ క్లాస్ university లు చూశాను. నగరాలు నగరాలు ఆ university ల మీద పడి చుట్టూ పెరిగి బతుకుతున్నాయి. అలాంటి ఒక కలను కన్నాను నాకు పాతికేళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం. ఆ కల వల్ల నెరవేర్చడానికి మీ అందరి సహకారంతో ప్రతిరోజు పగలు రాత్రి ప్రయత్నం చేస్తాను. మదనపల్లి చరిత్రను కొత్త అధ్యాయం సృష్టించడానికి నేను, మా సోదరులు ద్వారకనాథ్ గారు, విద్యాసాగర్ గారు, మేమంతా కలిసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. మదనపల్లి అంటే mits విశ్వవిద్యాలయం, mits విశ్వవిద్యాలయం అంటే మదనపల్లి. అంత స్థాయికి తీసుకొని వెళ్ళాలి. ఎంతోమంది పెద్దలందరూ ఉన్నారు, దేశాలు తిరిగారు, ఎన్నో university లు, నగరాలు స్థాపించేశారు. అంత అభివృద్ధి చెందడానికి మనం ఒక పునాది వేసాం, ఇవాళ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసాం. ఎన్నోసార్లు లోకేష్ గారు అన్నా మీరు చేయండి, అన్నా మీరు చేయండి అని ఎంతో వెన్నుతట్టి ఎప్పుడు వెళ్ళినా ఆప్యాయంగా మాట్లాడి చేశారు. మా తండ్రి గారు కష్టపడి మమ్మల్ని పెద్ద పెద్ద చేసి చదివించిన దానికి మీ అందరికీ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను. తప్పకుండా ఏబిఎన్ లాగా నూరు మంది ముందుకు రావాలి, మదనపల్లి చరిత్రను మార్చాలి, కొత్త చరిత్ర రాయాలి. ఆ కొత్త చరిత్రకు ఇవాళ పెద్ద నాంది అని అనుకుంటున్నాను. సభలో మాకు ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు, మమ్మల్ని ఆశీర్వదించిన పెద్దలు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. Thank you.
కార్యక్రమంలో డాక్టర్ చౌదరితో పాటు Lions Club Bhaskar Naidu, Nadella Dwarakanath, town bank chairman Nadella Vidyasagar, single window మాజీ chairman Gangarapu Gautam Reddy, Ratakonda Ananda, Bodipati Srinivas, auditor Prasad, market committee chairman Jangala Sivaram, doctor Appinapalli Bhaskarachari, Dish Ravi తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. నమస్కారం.